Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో APRJC సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. ఎవరైతే విద్యార్థులు పదవ తరగతి తర్వాత ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో చేరాలనుకుంటున్నారో, అలాంటి విద్యార్థులందరూ కూడా ఈ ఏపీఆర్జేసీ సెట్ రాయాల్సి ఉంటుంది. ఈ ఏపీఆర్జేసీ సెట్లో క్వాలిఫై అయిన విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లోని పది ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్లు పొందవచ్చు. ఆ పది జూనియర్ కాలేజెస్ ఏవో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మనకు ఎంతమంది విద్యార్థులను తీసుకుంటారు, ఏ డిస్టిక్ వాళ్ళు దానికి ఎలిజిబుల్ అనేది కూడా మనము చూడవచ్చు. A P residential junior college, Tatipudi, Srungavarapukota, Vizianagaram district. ఇది జనరల్ కేటగిరీ. స్ట్రెంత్ నూట ముప్పై. అదేవిధంగా మనకు పద్దెనిమిది జిల్లాల విద్యార్థులు ఇక్కడ చూడవచ్చు మీరు, దానికి eligible. Next second A P residential junior college co education, Nimmakuru, Krishna district. ఇది కూడా మనకు జనరల్ కేటగిరీ కింద వస్తుంది. వన్ నైంటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. ఇందులో కూడా మనకు పద్దెనిమిది జిల్లాల విద్యార్థులు ఎలిజిబుల్గా ఉన్నారు. ఆ జిల్లాలు మీరు ఇక్కడ చూడవచ్చు. Third A P R junior college, Nagarjuna Sagar, V P south, Palnadu district. ఇది కూడా జనరల్. ఇక్కడ రెండు వందల ముప్పై సీట్లు ఉన్నాయి. All district in the state, స్టేట్లో ఉన్న అన్ని డిస్టిక్ విద్యార్థులు కూడా ఇక్కడ ఎలిజిబులే. Fourth A P residential junior college, Venkatagiri, Tirupati road, Tirupati district. ఇది జనరల్ కేటగిరీ. నూట ముప్పై సీట్లు ఉన్నాయి. ఇందులో కూడా పద్దెనిమిది జిల్లాల విద్యార్థులకు ఎలిజిబిలిటీ ఉంది, ఇక్కడ చూడవచ్చు. Next A P residential junior college boys, Gyarampalli, Annamayya district. ఇది జనరల్ కేటగిరీ. నూట ముప్పై సీట్లు ఉన్నాయి. ఎనిమిది జిల్లాల విద్యార్థులు ఇక్కడ ఎలిజిబిలిటీ ఉంది, చూడవచ్చు మీరు. Next sixth A P residential junior college, Kodigenahalli, Shri Sathya Sai district. ఇది కూడా జనరల్ కేటగిరీ. నూట ముప్పై సీట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎనిమిది జిల్లాల విద్యార్థులు, అంటే దాదాపుగా రాయలసీమ విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ ఉంది. Seventh A P residential junior college Banavasi girls. ఇది ఎమ్మి ఎమ్మిగనూర్ డిస్ కర్నూలు డిస్టిక్లో ఉంది. ఇది జనరల్ కేటగిరీ కిందకు వస్తుంది. నూట ముప్పై సీట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా రాయలసీమ విద్యార్థులందరూ కూడా ఎలిజిబుల్, ఎనిమిది జిల్లాల విద్యార్థులు. Eighth college A P residential junior college minority boys, Guntur, Nandivelugu road, Guntur, Guntur district. ఇది మైనారిటీ ఇన్స్టిట్యూషను. ఇక్కడ నూట పదిహేను సీట్లు ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది జిల్లాల విద్యార్థులకి ఎలిజిబిలిటీ ఉంది.
Next ninth A P residential junior college minority boys, Kalluru Sampath Nagar, Triguna Clark hotel, Kurnool, Kurnool district, minority college, నూట పదిహేను సీట్లు ఉన్నాయి. రాయలసీమలోని ఎనిమిది జిల్లాల విద్యార్థులు ఇక్కడ మనకు అర్హులు. Tenth college A P residential junior college minority girls, Vayalpadu, Annamayya డిస్టిక్లో ఉంది. ఇది మైనారిటీ గర్ల్స్, నూట పదహైదు సీట్లు ఉన్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యార్థులు కూడా ఇక్కడ రాయవచ్చు, అర్హులే. మొత్తం మీద మనకు పది రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో పద్నాలుగు వందల ఇరవై ఐదు సీట్లు అయితే మనకు ఉన్నాయి. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.